రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే ఈ FMC కంపెనీకి చెందిన benevia గురించి అయితే మాట్లాడుకుందామండి. సో ఈ FMC company Beneviaలో టెక్నికల్ అనేది ఏముంటుంది, దీన్ని ఎంత మోతాదులో వాడుకోవాలి, దీన్ని ఏ పంటలలో వాడతారు అనే దాని గురించి ఈ వీడియో అయితే పూర్తి సమాచారం అయితే తెలియజేస్తాను. సో ప్రతి ఒక్కరైతే వీడియోని పూర్తిగా చూడండి. అలాగే వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనం ప్రతి పంటకు సంబంధించి స్ప్రేయింగ్ సంబంధించి ఫర్టిలైజర్స్ గురించి అయితే తెలియజేస్తుంటాం ఇప్పుడు ప్రతిదీ అప్డేట్గా. సో ప్రధానంగా తెలుసుకున్నట్లయితే ఇప్పుడు మిరప పంట సాగు చేస్తున్న వాళ్ళైతే చాలామంది రైతులు ఈ 30 రోజుల నుంచి 40 రోజులు 50 రోజుల దశ పంటలు అయితే ఉన్నాయి. సో ప్రధానంగా తెలుసుకున్నట్లయితే ఈ benevia గురించి వీడియో చేయండి అని చాలామంది రైతులు అడగడం వల్ల నేను వీడియో అయితే చేస్తున్నాను. సో మనకు ఈ benevia అనే మందును మనకు FMC company అనేది మనకు అందజేయడం జరుగుతుంది. సో ఈ Beneviaలో మనకు టెక్నికల్ ఏమి ఉంటుందో ముందుగా తెలుసుకున్నట్లయితే ఇందులో వచ్చి మనకు సయాంట్రానిలిప్రోల్ అనేది మనకు 10.26% ఓడి రూపంలో అయితే ఉండడం జరుగుతుంది. సో ఓడి అంటే మనకు ఆయిల్ డిస్పర్షన్ అండి. సో మనకు ఈ టెక్నికల్ అనేది benevia అనేది మనము పంటలలో స్ప్రే చేస్తే మనకు ఇది కణాల విధంగా మొక్క అంతా స్ప్రెడ్ అయ్యే విధంగా అయితే ఇది పనిచేస్తుంది. సో కణాల విధంగా విభజన అయ్యి మనకు మొక్క మొత్తం విషపూరితంగా మారే విధంగా అయితే ఇది పనిచేస్తుంది. ఇది మొక్కకు ఒక యాంటీబయాటిక్గా అయితే పనిచేయడం జరుగుతుందండి. ఏదైనా మనకు సమస్య ఉందంటే దాన్ని తొందరగా రికవరీ చేసే విధంగా అయితే ఈ benevia అయితే వర్క్ చేయడం జరుగుతుంది. ఈ టెక్నికల్ అనేది సో సయాంట్రానిలిప్రోల్ అనే టెక్నికల్ అనేది ఆ విధంగా పనిచేయడం జరుగుతుంది. సో ప్రధానంగా మనకు ఇందులో సయాంట్రానిలిప్రోల్ అనేది మనకు 10% అయితే ఉంటుందండి. సో దీన్ని మనం మిరప పంటలో వాడుకోవచ్చు, అలాగే ఇంకా అన్ని రకాల కూరగాయ పంటల్లో కూడా దీన్ని స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. ప్రధానంగా మనము మిరప పంట గురించి మాట్లాడుకున్నట్లయితే మిరప నాటు వేసిన ఒక 30 రోజుల నుంచి 40 రోజుల దశలో ఎప్పుడైనా మనం దీన్ని స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. సో చాలామంది రైతులు ఈ మిరప పంటలో benevia అనేది 2 సార్లు వాడుతుంటారు. సో 2 సార్లు అయినా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, లేకపోతే ఒకసారి అయినా కూడా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. సో మనం మిరప నాటు నాటిన ఒక నెల రోజులు దాటిన తర్వాత అయితే దీన్ని స్ప్రేయింగ్ చేసుకోండి, మీకు ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంటుందండి. సో సైడ్ దీన్ని ప్రధానంగా స్ప్రే చేయకముందు మనకు మొక్క నిటారుగా ఉన్న దీన్ని స్ప్రే చేసిన తర్వాత శాఖీయ కొమ్మలు అనేది సైడ్ కొమ్మలు అనేది ఎక్కువగా వస్తుంది. అలాగే చెట్టు బుట్టాకారంలో అయ్యే విధంగా అయితే కూడా ఇది పనిచేయడం జరుగుతుందండి. సో మొక్క పెరుగుదల వస్తూ సైడ్ కొమ్మలు అనేది ఎక్కువగా వచ్చే విధంగా అయితే ఈ benevia అయితే పనిచేయడం జరుగుతుంది. సో దీన్ని అయితే మనము ఒక 240 ml ఒక ఎకరానికి డోస్ ప్రకారంగా అయితే వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. సో దీన్ని మనం ఒక మొక్కకు యాంటీబయాటిక్గా అయితే ఇది పనిచేయడం జరుగుతుంది. మనకు ఏదైనా బలహీనంగా ఉన్నప్పుడు మొక్కకు దీన్ని స్ప్రే చేస్తే మనకు ఎక్కువగా మనకు బలాన్ని చేకూర్చే విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుంది. సో దీన్ని మనం స్ప్రే చేసేటప్పుడు ప్రధానంగా మిరప పంటలో మనకు ఎలాంటి ముడత సమస్య అనేది లేకుండా చూసుకోవాలి. దీన్ని స్ప్రే చేయకముందు ఏదైనా మనము తెగులుకు సంబంధించి కానీ తెగులు సమస్య ఉంటే దీని రిజల్ట్ అంతగా కనిపించదు. సో తెగులు సంబంధించి కానీ లేకపోతే దోమ ఉధృత కానీ త్రిప్స్ నైట్స్ ఉధృత ఎక్కువగా ఉన్నప్పుడు దీన్ని స్ప్రే చేస్తే దీని పనితనం అనేది అంతగా కనిపించదు. మనం అంతకుముందు ఏదైనా మంచి టెక్నికల్ ప్రోడక్ట్ అయినా ఒక ప్రోడక్ట్ స్ప్రే చేసిన తర్వాత దీన్ని బెనివియాని అయితే స్ప్రే చేయండి, మీకు 100% రిజల్ట్ అయితే ఉంటుందండి. సో దీన్ని స్ప్రే చేయడం వల్ల మనకు చాలా మంచి ఫలితాన్ని అయితే మనకు ఇది అందజేయడం జరుగుతుంది. సో ప్రధానంగా తెలుసుకున్నట్లయితే మనకు దీని కాంబినేషన్లో చాలామంది పెగాసస్ కానీ అగాస్ కానీ కలిపి స్ప్రేయింగ్ చేసుకుంటూ అంటారు. సో దీన్ని అయితే నా ప్రిఫరెన్స్ ప్రకారంగా అయితే సింగిల్గానే స్ప్రే చేయండి అని చెప్తున్నాను. ఎందుకంటే దీన్ని మనం అంత పెగాసస్ కానీ అంతకుముందు benevia కొట్టకముందు ఒకసారి స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ బెనివియాని అయితే స్ప్రే చేయండి. తర్వాత మళ్ళీ ఒకసారి ఏదైనా మీకు దోమకు సంబంధించింది స్ప్రే చేసి మళ్ళీ ఇంకోసారి వాడాలనుకుంటే, రెండోసారి వాడాలనుకుంటేనే benevia స్ప్రే చేయండి. లేకపోతే ఒకసారి సింగిల్గా ఒకసారి స్ప్రే చేసినా కూడా సరిపోతుంది. లేకపోతే మనకు ఈ సింజెంటా కంపెనీ మినెక్టో ఎక్స్ట్రా కూడా దొరుకుతుంది. సో ఇదే టెక్నికల్తో తక్కువ ప్రైజ్లో, సో దాన్నైనా కూడా రెండోసారి వాడుకోవచ్చు, మీకు ఖర్చు అనేది తగ్గే అవకాశం ఉంటుందండి. సో ఒకసారి మాత్రం ఖచ్చితంగా benevia అయితే మిరప పంటలో స్ప్రే చేసి చూడండి. దీని రిజల్ట్ అనేది స్ప్రే చేసిన రైతులకైతే ఖచ్చితంగా తెలుసు ఇది ఏ విధంగా పనిచేస్తుంది అనేది. సో దీన్ని వచ్చి మనము 240 ml ఒక ఎకరానికి స్ప్రేయింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ప్రధానంగా మనకు ఈ బెనివియాలో అయితే డూప్లికేట్స్ అయితే చాలా వరకు గత సంవత్సరం అయితే వచ్చాయి. సో మనం ఈ benevia ఒరిజినల్ బెనివియాని ఏ విధంగా గుర్తుపట్టాలని తెలుసుకున్నట్లయితే మనకు ఈ benevia పైన ఒక QR code అనేది మనకు వాళ్ళు అందజేయడం జరుగుతుంది ఈ బాటిల్ క్యాప్ దగ్గర. సో ఆ స్కానర్ అనేది మనకు అందజేయడం జరుగుతుంది. సో ఆ QR కోడ్ని మనం స్కాన్ చేస్తే మనకు దాని పూర్తి డీటెయిల్స్ అనేది మనకు ఆ స్కాన్ చేసిన తర్వాత అయితే రావడం జరుగుతుంది. దాని manufacturing date, packing date, expiry date, అలాగే మనకు లాట్ నెంబరు అంతా పూర్తి సమాచారం అయితే దాంట్లో మనకు ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. సో ఆ విధంగా పూర్తి ఇన్ఫర్మేషన్ వచ్చిందంటేనే మనం దాన్ని ఒరిజినల్గా అయితే గుర్తించుకోవచ్చు. సో ఈ విధంగా అయితే మీరు స్ప్రే చేయకముందు ఒకసారి ఆ స్కానర్ ద్వారా దాన్ని స్కాన్ చేసి చూడండి, మీకు ఒరిజినలా కాదా అనేది కూడా మీకు అవగాహన అనేది ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంటుంది. సో రైతులైతే స్ప్రే చేయకముందు ఒకసారి ఈ విధంగా స్కాన్ చేసి చూడండి, మీకు ఉన్న అపోహ అనేది కూడా క్లియర్ అవడం జరుగుతుందండి. సో తప్పకుండా ఈ benevia అయితే మిరప సాగులో ఒక 30 నుంచి 40 రోజుల దశలో అయితే స్ప్రేయింగ్ చేసుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. సో బెనివియాకి సంబంధించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి, నేను తప్పకుండా అయితే మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. వీడియోని చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ముందు ముందు మిరప పంటకు సంబంధించి స్ప్రేయింగ్ సంబంధించి మీకు ఖచ్చితంగా అయితే తెలియజేస్తాను. Thank you for watching.